ఈ రాజాసాబ్ సినిమా మీద మనవాడు ఏది మరో డాష్ గాడు ఒక టైటిల్ పెట్టాడు. అదేంటయ్యా అంటే మారుతికి మదమెక్కిందా. అసలు ఒక మనిషి అనేవాడు ఎలా పెడతాడా? ఆ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్లు కానీ ఆ సినిమా ఇప్పటికే నెగిటివ్ టాక్తో బాధపడుతుంటే వీడేదో పెద్ద పుడింగిగాళ్ళలాగా వచ్చేసి మీకు ఇప్పుడు గుర్తు చేస్తా నేను. అసలు మారుతి మాట్లాడిన మాటలను కనుక మనం గుర్తు చేసుకుంటే ఇలా అన్నారు, వీళ్ళే కాదు ఇంకా చాలామంది అలా అన్నారు. అసలు వీళ్ళందరూ సినిమాలు చూసుకోరా, చూసుకున్న తర్వాత వేసుకోరా అంటాడు. మరే నువ్వు నీకు సూట్ అయ్యేదే సూట్ వేసుకుంటున్నావని నువ్వు చూసుకోవా, అద్దం ముందు నీ మొహాన్ని ఒకసారి చూసుకోవా అంటే ఎలా ఉంటుంది? ఓ రకరకాలుగా తెలుగు పదాలను వాడేస్తున్నా నేను తెగ గడగడ లెడగడ అన్నట్టు ఏదేదో మాట్లాడేస్తూ చివరికి చివాట్లు తినడం ఎందుకు? రాజాసాబ్ అనే సినిమా మీకు కానీ యాడ్స్ కానీ ఇవ్వలేదా నాయనా నాకు అనిపించింది. లేకపోతే మీకు గుర్తు చేస్తాను ఇప్పుడు చూడండి. అఖండ 2 అట చూడటం రాలేదట మన వాళ్ళకి. ఏం మీకు హాలీవుడ్ సినిమా వాళ్ళు చేస్తే సరిపోతుందా, బాలయ్య అలా హారతి ఇవ్వడం ఏమిటి అంటారు కదా, అదే మీకు పలానా సినిమాలో అలా చేస్తే ఓకేనా అని సోకండాలు పెట్టాడే. ఇదే శివ, ఇదే శివ అప్పుడు సోకండాలు పెట్టింది గుర్తుంది కదా. మరి ఆ సినిమా గురించి అదే పనిగా బాధపడిన శివ రాజాసాబ్ గురించి ఎందుకు ఇలా మీదకి దండయాత్రలాగా లుడలుడ గడగడ వాగుతున్నాడు? ఆలోచించారా? ఆలోచిస్తే మనకు ఒక్కోసారి అనిపిస్తుంది అని వాడి పదాల్లోనే మనం కనుక వాడి పడేసామనుకోండి ఏమవుతుంది అతగాడి సిచ్యువేషన్? రాజాసాబు కొన్ని సీన్లు ఉన్నాయి నాకు కొద్దిగా అనిపిస్తుంది వినిపిస్తుంది అంటాడు. ఆ సినిమా ఫ్లాపు, లేదంటే యావరేజ్, లేదు ప్రొడ్యూసర్ బయటకు వచ్చేసి లేదు లేదు నా డబ్బులన్నీ ఫుల్గా వచ్చేసినాయి అంటాడు. మనకెందుకు, సినిమా బాగుందా లేదా చెప్పు. ఇతను సినిమాను ఒకసారి చూసి కూడా మళ్ళీ ఏదో యాడ్ చేస్తానంటున్నాడు, ఈ పని ముందే ఎందుకు చేయలేదు అంటాడు. ఇది మన పని కాదు కదా, నువ్వు రివ్యూ ఇవ్వు. మారుతికి మదమెక్కిందా అనే హెడ్డింగ్ పెట్టేసి అసలు ఎంత దారుణం ఒక డైరెక్టర్. ఇప్పుడు మదము అనే పదానికను మారుతికి మైండ్ పోయిందా అనే పదానికి తేడా లేదా? పైగా అదే ఛానల్లో పనిచేసే ఒక పెద్ద వ్యక్తికి ఈ మారుతికి సన్నిహితుడు అయినా కూడా ఇలా పెట్టించాడంటే ఏంటి దాని అర్థం? ఇప్పుడు ప్రగల్భాలకు పలికావు మారుతి, ఇప్పుడేంది ఇలా అయింది, తప్పు కదా ఆ రోజు అలా మాట్లాడటం అను, దానివల్ల ఎవరు హర్ట్ అవ్వరు. ఓకే, ఫంక్షన్స్లో మనం సినిమా రిలీజ్కి ముందుకు చెప్పకూడదు, ఇలా చెప్తే ఇలా అయితే ఫలితం ఇలా ఉంటుంది అని. మనం ఒక ఎక్కడ లేని అహంకారానికి, ఈ పదం చూడండి, అహంకారం అనడం, విర్రవీగే ఒక కథానాయకుడిగా చెప్పుకునే ఒక యువకుడు ఇప్పుడు మధ్య వయస్కుడు అయిపోయాడు. రేపమాపై పెళ్లి కూడా చేసుకుంటాడేమో. అతగాడి సినిమా రిలీజ్కి ముందు ఎన్ని డబ్బాలు కొట్టారు? ఆ డబ్బాలు కొట్టినప్పుడు మనం ఒక వీడియోలో చెప్తాం, ఇంత డబ్బాగాళ్ళని ప్రేక్షకులు ఆదరించరు అని జరిగింది కదా. నువ్వు కావాలంటే మనం ముందే అన్నాం, ఇలా ముందే చెప్పాము, జాగ్రత్త చెప్పాము, మారుతి నీకు మేము జాగ్రత్త చెప్పాం కదా, మరి సినిమాని చూసుకోవా నువ్వు అంటే అది ఒక దారి, అది ఒక పద్ధతి. అబ్బే మనము ఏదేదో చేసేస్తాము అంటే మనకు పేమెంట్ అందలేదా ఏంటి ఈ సినిమాకి సంబంధించి అని నాకైతే బాగా అనిపిస్తుంది. ఒక సినిమాని రివ్యూ చేయొచ్చు, చిత్రిక పట్టేవాడు ఉంటాడు, ఖండఖండాలుగా చిత్రవద చేసి మాట్లాడేవాళ్ళు ఉంటారు, ఏమైనా ఉంటారు. కానీ ఒక పెద్ద శాటిలైట్ ఛానల్ అని మేము చెప్పుకుంటూ ఇలాంటి పని చేయటం ఏంటి, ఆ హెడ్డింగ్ పెట్టడం ఏంటి? అతనికి మదం ఎక్కిందో కండ కావరం ఎక్కిందో నువ్వు చూసావా? నీకు దగ్గరే కదా హౌసు, వెళ్ళి అడిగిరా నీకు మదం ఎక్కిందా మారుతి అని తెలుస్తుంది. అసలే బాధల్లో ఉన్నాడు, ఇలాంటి హెడ్డింగ్లా పెట్టేది, దీన్ని జర్నలిజం అంటామా మనం? ఇప్పుడు ఆ రాజాసాబులో ఏదైతే అది అయింది, ఆ సినిమా టేకింగ్ బాగాలేదు, ఒక సీన్లో కూడా అదొక సినిమాలాగా అనిపిస్తుంది మనకి. ఫైన్, ఇవన్నీ ఫైన్, బాగానే ఉన్నాయి. ఇవి మాట్లాడు. డైరెక్టర్కి అదైందా ఇదైందా అంటే నేను ఎప్పుడన్నా మాట్లాడితే మాట్లాడుండొచ్చు, కానీ మదమెక్కిందా, ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా, ఇలాంటి హెడ్డింగ్లు అయితే నేను ఎప్పటికీ పెట్టను, ఎవడు పెట్టాడు కూడా. పెట్టాడంటే రేపొద్దు నుంచి వాడిని ఏ సినిమా వాడి దగ్గరకు రానియడు. అసలు అది అక్కడ వాడాల్సిన పదమే కాదు కదా. మరి ఇంతగా దాన్ని టార్గెట్ చేసి అంటే హెడ్డింగ్ మన వెనక దాన్ని బీజీ అంటారు, బ్యాక్గ్రౌండ్ అని. బ్యాక్గ్రౌండ్లో ఒక హెడ్డింగ్ పెట్టేసి టైటిల్ ఒకటి పెట్టేసి, అంటే ఈ టైటిల్ని ఇలా వ్యతిరేకత వచ్చింది మనల్ని తిడుతున్నారు అనుకుంటే మార్చుకోవచ్చు కదా, తమ్మునేళ్ళు కూడా మార్చవచ్చు, అదేం పెద్ద విషయం ఏం కాదు, కానీ మార్చుకోవచ్చు అని చెప్పేసి వ్యూస్ కోసం ఏంటి ఇలా అంటున్నాడు అని తప్పు కదా. ఒక వ్యక్తిని అంత దారుణంగా రెండో రోజే, పైగా ఆయన చెప్తున్నాడు, డైరెక్టర్ మారుతి వచ్చి చెప్తున్నాడు, ఇది మేము ఇలా అనుకున్నాం అలా అయింది, పర్వాలేదు మేము కొద్దిగా యాడ్ చేస్తున్నాము, మా ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు మాకు, ఏదో ఒక 10 days ఆగండి రియల్ నెంబర్స్ ఉంటాయి, అసలు మామూలుగా ఉండదు అంటున్నాను. అది కూడా ఓవర్ కాన్ఫిడెన్సే అయినా కూడా తన మాట, ఒక మనిషి మాట గౌరవం ఇవ్వాలి కదా. నువ్వు కావాలంటే ఆ మాటను కూడా ఖండించు, ఇలానే చెప్పావమ్మా నువ్వు అప్పుడు కూడా, మళ్ళీ ఇది మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాము రాజాసాబు స్వాగు అంటే, ఈ స్వాగులు కేకలు ఇవి కాదు కదా సినిమాని నడిపించేది. సినిమాలో కంటెంట్ ఉండాలి, నచ్చేటట్టు ఉండాలి. అది మనము ఆకట్టుకునేటట్టు తీయలేదు అనేది వాస్తవం. నాకు ఎందుకు అంటే మామూలుగా అయితే అతగాడి వీడు ఆ దాని మీద రివ్యూ ఇస్తే ఆ రివ్యూ మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉండదు, లేనే ఉండదు. కానీ ఆ దారుణమైన పదజాలం ఏంటి, మారుతికి మదం ఎక్కిందేనా, ఖచ్చితంగా మార్చుకొని ఉంటాడు ఈ పాటికి. చూద్దాం మరి ఏం చేసాడు.